హాయ్ అండి. మా హోటల్లో చేసే వడ ఆయిల్ తక్కువ పీల్చుకుని ఇంకా లోపల మెత్తగా పైన క్రిస్పీగా ఉండేలాగా ఏ విధంగా చేస్తామో ఈ వీడియోలో చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. అంతకుముందు కూడా చేశానండి వడల వీడియో, కానీ దాంట్లో నేను ఆయిల్ తక్కువ పీల్చుకోవడానికి కొంచెం మైదా పిండి కలిపేదాన్ని. కానీ ఈరోజు దీంట్లో మైదా పిండి కలపడం లేదండి. మైదా పిండికి బదులు వేరేది ఒకటి అయితే వేస్తున్నాను. అది ఏంటనేది చెప్తానండి. ఇది వేయడం వల్ల ఆయిల్ తక్కువ పీల్చుకుంటున్నాయి, అదే విధంగా చాలా క్రిస్పీగా ఉంటుందండి. లోపల చాలా స్పాంజ్ లాగా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చాలా బాగా వస్తున్నాయండి వడలైతేని. ఈ విధంగా ఎవరైనా సరే ట్రై చేస్తే చాలా బాగా వస్తాయి. దీనికోసం నేను ముందుగా గుండుపప్పు నానబెట్టుకోవాలి కదండి. ఒక గిన్నె తీసుకుని దీంతో 6 గిన్నెలు వేసుకుంటానండి. 6 గిన్నెలు అంటే 1 కిలో పప్పు అవుతుంది మాకైతేని. 1 కిలో పప్పుకి దీంతో 6 గిన్నెలు అవుతుందండి. దీంతో వేసేసుకున్నాను. 6 గిన్నెలు అయినాయండి. తర్వాత ఏ గిన్నెతోటి అయితే గుండుపప్పు తీసుకున్నానో అదే గిన్నెతోటి ఒక గిన్నె వరకు బియ్యం వేసుకుంటున్నానండి. రేషన్ బియ్యం వేసుకుంటున్నాను. వేసుకుని దీన్ని నేను 3 గంటల సేపు నానబెట్టుకుంటానండి. నేను ఇది ఉదయం 4 గంటలకు నానబెట్టుకుంటున్నాను. తర్వాత 7 ఆ టైం అయితే రుబ్బేసుకుంటానండి. అప్పటికి నానిపోయి ఉంటుంది. మీరు పొద్దుటే నానబెట్టుకోవడానికి గమ్మున టైం కుదరదు, మర్చిపోతాను అనుకుంటే కనుక నైట్ పడుకునే ముందైనా సరే నానబెట్టేసుకోవచ్చండి, ఏం కాదు. చూడండి, ఈ విధంగా నానబెట్టేసుకుని అంటే శుభ్రంగా కడిగేసుకుని ఒక 2 సార్లు తర్వాత మూత పెట్టేసుకుని నానబెట్టుకున్నానండి. చూడండి, 3 గంటల తర్వాత ఈ విధంగా అయితే రెడీ అయిపోయిందండి. మీకు కావాలనుకుంటే 1 గంటలో కూడా నానిపోతుందండి. కానీ 3 గంటల సేపు నానబెట్టుకుంటే కనుక ఈ గుండుపప్పు అనేది బాగా నాని ఎక్కువ ఉరుమవుతుందండి. పప్పు అనేది ఎక్కువ అవుతుంది. అందుకని నేనైతే 3 గంటల సేపు నానబెట్టుకుంటానండి. చూడండి, బియ్యం కూడా నానిపోయినాయి కదా. ఈ విధంగా నానిపోయింది చూడండి. గుండుపప్పు నానిపోయింది, బియ్యం కూడా నానిపోయినాయండి. పొట్టు మినపప్పు అయితే కనుక కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకోవాలండి. లేదంటే అది పొట్టు అనేది ఊడి రాదండి. అందుకని పొట్టు మినపప్పు ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. కనీసం 6 గంటల సేపు అయినా నానబెట్టుకోవాలండి. తర్వాత దీన్ని వాటర్ లేకుండా గ్రైండర్లో వేసుకుని రుబ్బుకుంటున్నాను. తర్వాత దీంట్లో సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోవాలండి. ఈ విషయం మటుకు బాగా గుర్తుపెట్టుకోండి. పప్పు రుబ్బుకునేటప్పుడే సాల్ట్ వేసేసుకోవాలి, తగినంత సాల్ట్ అనేది. సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకోవచ్చండి. అదే మనము రుబ్బేసిన తర్వాత గ్రైండర్లోంచి తీసేసిన తర్వాత వేసామంటే కనుక సాల్ట్ వేసాక కొంచెం వాటర్ లాగా వస్తుందండి. మనకి పిండి అనేది లూజ్ అయిపోతుంది. అందుకని ఇలా రుబ్బుకునేటప్పుడే వేసుకున్నామంటే కనుక మనకు అది సమానంగా తెలుస్తుందండి. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకున్నాను, ఎక్కువ వేసుకోలేదండి. ఈ విధంగా గట్టిగా రుబ్బుకున్నాను. అదేవిధంగా పప్పు కూడా మనకి మరీ మెత్తగా రుబ్బుకోకూడదండి. అక్కడక్కడ చిన్న చిన్న పలుకులు ఉండాలి. ఆ విధంగా రుబ్బుకున్నానండి. రుబ్బుకుని ఒక దాంట్లోకి అయితే తీసేసుకున్నాను. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకున్నానండి. ఆయిల్ మీడియం హీట్ అయింది. మరి ఎక్కువ హీట్ అవ్వకూడదండి. ఎక్కువ హీట్ అయినా కానీ వేసిన వెంటనే కలర్ వచ్చేసి లోపల ఉడకవండి. ఉడకోకుండా పైనేమో ఉడికిపోయినట్టుగా కలర్ వచ్చేస్తాయి.
చూడండి, పప్పు కూడా మనము వేసుకునేటప్పుడు ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఇలాగ చెయ్యి అనేది తడి చేసుకోవాలి. వేలు మాత్రం తడి చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా గిన్నెకి అంచు నుంచి కొద్దిగా తీసుకుని ఇలాగ మనం చేతి మీదే అనుకోవచ్చండి. చేతి మీద రాకపోతే కనుక మీరు ఏదన్నా చిన్న కవర్ లాంటిది కానీ ఏదన్నా గిన్నె మీద పెట్టైనా సరే వేసుకోవచ్చండి. నాకు ఇలాగే అలవాటు కాబట్టి ఈ విధంగా వేసేసుకుంటాను. అది నేను తీసుకునేటప్పుడే వేలుతోటే రౌండ్గా వచ్చేటట్టు తీసుకుంటానండి. తీసుకుని దాన్ని వేలు మీదే ఒత్తుకొని మధ్యలో హోల్స్ చేసుకుని వేసేసుకుంటాను. చూడండి, ఈ విధంగా అయితే మనకి ఈజీగా వచ్చేస్తుంది. చెయ్యి తడి చేసుకుంటాం కాబట్టి ఈజీగానే ఊడిపోతుందండి, చేతికి అతుక్కోదు. ఒక 2-3 వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చెయ్యి తడి చేసుకుంటాను. ఆ విధంగా వేస్తే చాలా ఈజీగా అయిపోతుందండి ఇది. మనం ఏదైనా కవర్ మీద కానీ దేని మీదన్నా వేసినప్పుడు అయితే వాటర్ ఎక్కువ తీసేసుకుంటామండి. చేతికి ఒత్తుకుంటాము, ఇంకా కవర్ కూడా వాటర్ అనేది ఒత్తుకుంటాం కాబట్టి పిండి అనేది ఎక్కువ లూజ్ అయిపోయి మనం వేసేటప్పుడు వడలు వేసాక అవి ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటాయండి. ఈ విధంగా వేసుకుంటేనే ఈ గారెలు అనేవి చాలా బాగా వస్తాయి. చూడండి, ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా ఒక వాయి అయితే వేసేసుకుంటానండి. మీకు ఒకవేళ పప్పు అనేది సరిగ్గా నలిగిందా లేదా అనేది టెస్ట్ చేసుకోవాలనుకుంటే కనుక కొద్దిగా నీళ్ళు వేసుకుని దాంట్లో కొద్దిగా పిండి వదులుకుంటే అది ఒక బాల్ తేలినట్టుగా పైకే తేలుతుందండి, ములగదు. అలా మునిగిపోయిందంటే కనుక పప్పు అనేది మనకి సరిగ్గా మెదగలేదు, సరిగ్గా వడలు అనేవి సరిగ్గా రావనేది అర్థం అండి అది. చూడండి, ఈ విధంగా ఒక వాయి మొత్తం వేసేసుకుని తర్వాత అన్నీ కూడా రెండు వైపు కూడా తిప్పుకొని రెండు వైపులో కూడా బాగా కాలనివ్వాలండి. ఇవన్నీ వేసిన తర్వాత మనం మంట కొంచెం పెంచుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. మరి పెద్ద కడాయి కాబట్టి ఎక్కువ పడుతుంది కాబట్టి మంట కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకుంటాము. అదే ఇంట్లో చేసుకునే వాళ్ళైతే మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకుంటే సరిపోతుంది. చూడండి, అన్నీ కూడా ఎంత బాగా వచ్చినాయో. ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటున్నాయండి. ఈ కొద్దిగా బియ్యం వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు ఇంకా ఈ విధంగా ట్రై చేశారంటే ఇంకెప్పుడు చేసినా సరే ఇలాగే చేస్తారండి. మైదా పిండికి బదులు ఇలా కొన్ని బియ్యం వేయమని నాకు ఒక మాస్టర్ చెప్పాడండి. ఒక 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న మాస్టర్ అయితే చెప్పాడండి, ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడమని. ఒకసారి ట్రై చేశానండి, చాలా బాగా వస్తున్నాయి అప్పటి నుంచి. ఇంకా అప్పటి నుంచి నేను ఇలాగా మైదా పిండికి బదులుగా ఆయిల్ తక్కువ పీల్చుకోవడానికి కొద్దిగా బియ్యం వేస్తున్నాను. ఇంకా చాలామంది అయితే బియ్య పిండి కూడా కలుపుతారంట. బియ్య పిండి అందరి ఇళ్లలో ఉండదు కాబట్టి ఇలాగ నానబెట్టుకునేటప్పుడే కొద్దిగా బియ్యం వేసుకుంటే సరిపోతుందండి. అదే ఇంట్లో చేసుకునే వాళ్ళు ఒక కప్పు నానబెట్టుకుంటే గనక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుందండి.
ఈ విధంగా కాలిన తర్వాత ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాము. అన్నీ కూడా బాగా పొంగుతూ చాలా బాగా వచ్చినాయండి. చూడండి, కలర్ కూడా మంచి కలర్ వచ్చినాయి కదా. పైన చాలా క్రిస్పీగా ఉందండి. లోపలైతే చాలా మెత్తగా ఉంటుంది, స్పాంజ్ లాగా ఉంటుందండి. తినే కొలది తినాలనిపిస్తుంది. చాలా టేస్టీగా ఉంటున్నాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా వేడిగా ఉన్నాయండి ఇవి. ఇప్పుడే తీసాను కదా, కాలిపోతున్నాయి. తర్వాత అదే విధంగా మిగిలిన వాయి కూడా వేసేసుకున్నామండి. మొత్తం నేను వేసిన పిండి 3 వాయిల కింద వేస్తాను. ఫస్ట్ ఒక వాయి వేసుకున్నాం కదా, అది తీసేసిన తర్వాత మళ్ళీ ఇంకో వాయి వేసుకుంటామండి. మిగిలింది లాస్ట్లో వేసుకుంటాము. చూడండి, ఒక వడ తుంచి చూపిస్తున్నామండి. చూడండి, చాలా బాగా వచ్చినాయి కదా. ఇలాగ మీరు గారెలు చేసుకుని ఇంకా చికెన్ కర్రీతో తింటే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి. తినే కొలది తింటానే ఉంటారు మీ ఇంట్లో వాళ్ళు అయితేని. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు తప్పకుండా మెచ్చుకుంటారండి. చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మిగిలిన పిండి అయితే వేసేసుకుంటున్నానండి నేను. పిండి వేసేటప్పుడు కూడా ప్రతి వాయికి కూడా ఇలా కలుపుకోవాలండి. ఒకసారి కలిపిన తర్వాతే వేసుకోవాలి. లేదంటే ఆ పిండిలో హెయిర్ ఫామ్ అయిపోయి మనం వేసిన వడ బాగా గుల్లగా వచ్చేసి ఆయిల్ పీల్చేసుకుంటుందండి. అందుకని మనము వేసుకున్న ప్రతిసారి కూడా పిండిని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుని ఇలాగా చెయ్యి తడి చేసుకుని వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే కనుక చాలా ఈజీగా వచ్చేస్తాయి. చాలామంది కూడా ఇలాగా వడలు చేత్తో వేయాలంటే ఆయిల్ మీద పడుతుందని భయపడతారండి. అలాంటి వాళ్ళు చిన్న గరిటె మీదన్నా సరే వేసుకుని దీంట్లో వేసుకోవచ్చండి. చిన్న మనకి జాలి గరిటె లాంటిది, లేకపోతే చిన్న చిన్న గరిటెలు ఉంటాయి కదండి, దాని మీద వేసుకుని వడ షేప్లో వేసుకుని మధ్యలో హోల్ చేసుకుని దీని మీద వదులుకుంటే సరిపోతుందండి. ఆయిల్ మీద పడుకోకుండా అలా కూడా చేసుకోవచ్చండి. మీరు ఈవినింగ్ టైంలో పిల్లలకు కూడా ఇది స్నాక్స్లా చేసి పెట్టొచ్చు. చాలా ఇష్టంగా తింటారండి. వేడివేడిగా అయితే చాలా బాగుంటాయి ఇవి. తినే కొద్ది తినాలనిపిస్తుందండి వడలైతే, గారెలైతేని. ఇక్కడ తెలంగాణలో వీటిని గారెల వడలు అంటారండి. ఆంధ్రాలో అయితే గారెలు అంటారు కదా. నాకు ఇంకా ఇక్కడే ఉంటున్నాను కాబట్టి ఇంకా అలాగే అలవాటు అయిపోయిందండి. గారెలు వడ వడ అంటాను. పప్పు వడలనేమో మసాలా వడ అంటారండి. మా మాస్టర్ ఏమో 2 రోజుల నుంచి అయితే రావట్లేదండి జ్వరం అని. అందుకని ఇంకా ఈ వడల పిండి ఇంకా బోండాలు ఇవన్నీ కూడా ఎక్కువ వేసుకుంటున్నాము. దోశ అయితే మానేసామండి. 2 రోజుల నుంచి అయితే దోశ చేయట్లేదు. ఈ గారెలు ఇంకా బోండాలు అవన్నీ ఎక్కువ వేసుకుని పిండి కూడా ఎక్కువ కలుపుకుంటున్నామండి. వేసుకునేటప్పుడు కూడా ఇవే ఎక్కువ వేసేసుకుని తర్వాత పూరీలు అయితే చేసుకుంటాను నేను.
నాకు ఇలాగ చేత్తో వేయడం స్టార్టింగ్లో అయితే రాదండి. తర్వాత మెల్లమెల్లగా నేర్చుకున్నాను. ఫస్ట్లో అయితే నేను కవర్ మీద పెట్టి వేసుకునేదాన్నండి. కవర్కి తడి చేసుకుని కవర్ మీద ఒత్తుకుని అది దీన్ని మళ్ళీ చేతిలో వేసుకుని దీంట్లో వదిలేదాన్ని. అప్పుడు నాకు రౌండ్ షేప్ వచ్చేది కాదు. తర్వాత అలా వేస్తూ వేస్తూ ఉంటే ఇంకా కవర్ మానేసి చేతితోటే వేసేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. నా మరిన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.